Tollywood లో గత కొంతకాలంగా నటీనటుల పుట్టినరోజు సందర్భంగా వారు నటించే సినిమాలకు సంబంధించిన అప్డేట్స్ను ఇస్తూ వస్తున్నారనే సంగతి తెలిసిందే. తమ అభిమాన నటీనటుల బర్త్డే సందర్భంగా వారు నటిస్తున్న కొత్త సినిమాల్లోని కంటెంట్ను ఫస్ట్ లుక్ రూపంలోనో లేదా టీజర్ రూపంలోనో, అదీ లేదంటే టైటిల్ అనౌన్స్మెంట్ లాంటి అప్డేట్స్ ఇస్తూ ఫ్యాన్స్ను ఖుషి చేస్తుంటారు దర్శక నిర్మాతలు. అయితే ఇప్పుడు త్వరలోనే Tollywood లో రానున్న స్టార్ బర్త్డే ఎవరిదంటే Superstar మహేష్ బాబుదే. ఆగస్ట్ 9న మహేష్ బర్త్డే. ఆగస్ట్ 9కి మహేష్ 50వ సంవత్సరంలోకి అడుగుపెట్టనున్నారు. అంటే ఈ బర్త్డే మహేష్ ఫ్యాన్స్కు ఎంతో స్పెషల్. అయితే ఆ స్పెషల్ డేను మహేష్తో సినిమా చేస్తున్న రాజమౌళి మరింత స్పెషల్గా మారుస్తారని ఆయన అభిమానులంతా వేయి కళ్లతో వెయిట్ చేస్తున్నారు. Mahesh Babu రాజమౌళితో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. SSMB29 working టైటిల్తో తెరకెక్కుతున్న ఈ సినిమా ఇప్పటివరకు అఫీషియల్గా అనౌన్స్ కూడా అవలేదు. భారీ యాక్షన్ అడ్వెంచర్ డ్రామాగా తెరకెక్కనున్న ఈ సినిమా నుంచి మహేష్ బర్త్డే సందర్భంగా ఏదైనా స్పెషల్ అప్డేట్ వస్తుందేమోనని ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అయితే ఎన్నో ఆశలతో ఎదురుచూస్తున్న మహేష్ ఫ్యాన్స్కు మరోసారి నిరాశ తప్పేలా కనిపించడం లేదు. ఆగస్ట్ 9న SSMB29కు సంబంధించిన ఎలాంటి అప్డేట్ రావడం లేదని సన్నిహిత వర్గాలంటున్నాయి. సినిమాకు సంబంధించిన చాలా అంశాలు ఇంకా ఫైనల్ అవలేదని, అన్నీ సెట్ అయిన తర్వాతే సినిమాను అనౌన్స్ చేయాలని చూస్తున్నారని సమాచారం. మహేష్ బర్త్డే సందర్భంగా అప్డేట్ కోసం వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కు ఇది తీవ్ర నిరాశను మిగిల్చడం ఖాయం. గతేడాది మహేష్ బర్త్డే సందర్భంగా ఏమైనా అప్డేట్ ఇస్తారేమో అనుకుంటే అది జరగలేదు. కృష్ణ జయంతికి ఏదైనా రివీల్ చేస్తారనుకుంటే అప్పుడూ ఏమీ లేదు. కనీసం ఈసారైనా మహేష్ బర్త్డేకు అప్డేట్ ఇస్తారేమో అనుకుంటే రాజమౌళి మహేష్ ఫ్యాన్స్ ఆశలపై మరోసారి నీళ్లు చల్లేట్టే కనిపిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే పలు షెడ్యూళ్ల షూటింగ్ పూర్తి చేసుకున్న SSMB29 team African అటవీ ప్రాంతాల్లో జరగనున్న తర్వాతి షెడ్యూల్ కోసం ప్లాన్ చేస్తోంది. ఈ షెడ్యూల్లో చాలా అవుట్డోర్ సీక్వెన్స్ను తెరకెక్కించనున్నారని సమాచారం. Priyanka Chopra, Prithviraj Sukumaran కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ సినిమాను కేఎల్ నారాయణ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న విషయానికి తెలిసిందే.